అవునన్నా కాజాయి చాతింద పోతే ఇరవై నాలుగు కాజాయి. అవునన్నా కాజాయి చాతింద పోతే ఇరవై నాలుగు కాజాయి. అవునన్నా కాజాయి చాతింద పోతే ఇరవై నాలుగు కాజాయి.
అన్నా
ఏమైందా
అదే అన్న, రెండైనా ఇంకొకటి చూస్తా అన్నా అని చెప్పిండు మావాడు.
అంటే నేను ఎన్ని చెప్తాను, నువ్వు ఎన్ని తయారు చేస్తున్నావు?
ఇప్పుడు అవన్నీ ఐదంటే అయితే అన్న.
కాకపోతే కాజేయమంటారు కానీ ఇబ్బంది లేదు కదా. మళ్ళీ నీ నా పైసలు నాకు ఇచ్చేసి నీళ్లు నువ్వు తీసుకుంటే దాన్ని అమ్మేదాకా అమ్మపోతున్నా అమ్ముకో, లేకుంటే నా పైసలు ఇచ్చి నీళ్లు నువ్వే అప్లై చేసుకోమన్నా.
అట్లా అన్న, నేను కొన్ని కొన్ని ఇస్తానంటాను కానీ ఇయ్యనంటా అన్న.
అరే మనిషి వాద్దు ఉన్న పోతావా పెళ్లి పెడక మరి నాకు అందుకే కోపం రావని ఇలా నీ మందాలే. ఇలా నాకు కోపం ఇంకా నాకు అసలే కోపం తెప్పియదంట నేను. ఆడ ఆడబిడ్డ పెళ్లి గుద్ద తెగించుకొని ఇంట్లో కూర్చుంటే కాదు, అక్కడ ఆడబిడ్డ పెళ్లి అది. అది మాటలు వంద మాట్లాడతావు, నువ్వు మాట్లాడతావు, నేను మాట్లాడతా. ఆ పెళ్లి చేస్తుంటే తెలుస్తుంది బాధ ఏందన్నది.
అన్న ఐదంటే ఒకటేసారి అయితే అన్న.
కాకపోతే కాల్ చేసి పోతే పిచ్చకుండా మాట్లాడతా ఫాల్తు రాకుండా నాకు కోపం తెప్పేదంటే అందుకే పదే పదే సార్లు చెప్తాను నేను.
బూతులు ఎందుకు తిడతావు అన్న? నీకన్నా పైసలు ఎగ్గొడతా అన్న?
మరి అవునా, నువ్వు నేను ఒకటి మాట్లాడుతా, నువ్వు ఒకటి మాట్లాడతావేంద్రా? నేను ఒకటి మాట్లాడు, నువ్వు ఒకటి మాట్లాడతావేంద్రా?
ఏంటిది మాట్లాడేది ఏంటిది?
అవునా కాల్ చేసి చాతింది పోతే ఇరవై నాలుగు కాల్ చేసి బోర్డు మొత్తం బయట మాట్లాడతానని పొద్దున రాత్రి.
ఆ సరే రా మరి రా.
అరే పొద్దున వస్తారా? రేపు డ్యూటీ పోకుండా పొద్దున వస్తారా?
రా రా.
రా.